చాక్లెట్లు, బర్గర్లు అంటే ఇష్టమా? ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని తెగ తినేస్తున్నారా? హాలిడే వస్తే హోటల్కి వెళ్ళి ఇష్టమైన ఫుడ్ లాగేచ్చేస్తున్నారా? అయితే కాస్త ఆలోచించండి. హైదరాబాద్లోని హోటళ్లు, సూపర్ మార్కెట్లలో జరిగిన టాస్క్ ఫోర్స్ దాడుల్లో నమ్మలేని నిజాలు బయటపడ్డాయి. కాలం చెల్లిన వస్తువుల అమ్మకంపై ఫోకస్ పెట్టారు. నాసిరకం వస్తువులతో ఫుడ్ తయారు చేస్తున్న యజమానులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రత్నదీప్ సూపర్ మార్కెట్లో నాసిరకం చాక్లెట్లను టాస్క్ ఫోర్స్ అధికారులు గుర్తించారు. జంబో కింగ్ బర్గర్లో క్వాలిటీ లేని పిజ్జాలు కూడా సీజ్ చేశారు. కేఎఫ్సీకి సరైన మెడికల్ అనుమతి లేనట్లు గుర్తించారు టాస్క్ ఫోర్స్ అధికారులు. ఫైవ్ స్టార్ ఫుడ్ కోర్టులోనూ నాణ్యత లోపించినట్టు గుర్తించారు. రాయలసీమ రుచి హోటల్లో నాసిరకం మైదా, భారీగా నిల్వ చేసిన పసుపు, వెల్లుల్లి పేస్ట్ను సీజ్ చేశారు. ఇక కిచెన్ అపరిశుభ్రతగా ఉండటం, బొద్దింకలు ఎక్కువగా ఉన్నట్టు గుర్తించారు. షాగౌస్ హోటల్లో కూడా నాసిరకం వంటకాలు తయారు చేస్తున్నట్లు చెప్తున్నారు అధికారులు. ఇక కామత్ హోటల్లో సీల్ లేని టీ పౌడర్ గుర్తించారు. సరైన మెడికల్ సర్టిఫికెట్ తీసుకోకుండా వంటకాలు తయారీ చేయడంపై సీరియస్ అయ్యారు. ఇక సుఖ్సాగర్ రెస్టారెంట్లో కాలం చెల్లిన మష్రూమ్స్ ఉండడంతో సీజ్ చేశారు అధికారులు. గోలీ సోడా అమ్మకాల్లోనూ అవకతవకలు జరిగినట్టు గుర్తించారు టాస్క్ ఫోర్స్ అధికారులు. సరైన అనుమతి లేకుండా గోలీ సోడాలు అమ్ముతున్నట్లు చెబుతున్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా correspondent crime input editor Ramesh Vaitla phone లైన్లో అందుబాటులో ఉన్నారు. రమేష్ వైట్ల, చాక్లెట్స్, బర్గర్స్ లో మొత్తం కూడా కల్తీవి ఉన్నట్టు ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించినట్టు మనకు సమాచారం అందుతోంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రమేష్ వైట్ల?
ఎస్, హైదరాబాద్ నగరంలో గత వారం రోజుల నుంచి ఫుడ్ సేఫ్టీ అధికారులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. వాళ్ళు హోటల్స్ కావచ్చు, అటు పిజ్జా హౌసెస్ కావచ్చు, లేకుంటే బర్గర్స్ తయారీ కేంద్రాలు కావచ్చు, ప్రముఖ హోటల్స్ కావచ్చు, స్టార్ హోటల్స్ కావచ్చు, లేకుంటే కేఎఫ్సి లాంటి హోటల్స్ కావచ్చు, వీటన్నిటి మీద కూడా గత వారం రోజులు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. ఇప్పటికీ ఐస్ క్రీమ్ పార్లర్లు కూడా పెద్ద ఎత్తున నాసి రకం కెమికల్స్ కూడా గుర్తించడానికి నాసి రకం క్రీమ్లతోటి ఐస్ క్రీమ్ తయారు గుర్తించారు. అయితే ప్రముఖంగా హైదరాబాద్ నగరంలో పేరెన్నిక గల హోటల్స్ లో చాలా వరకు నాసి రకం ఫుడ్ కావచ్చు, లేకుంటే కాలం చెల్ల ఫుడ్ తోటి కాలం చెల్లిన వస్తువులతోటి ఫుడ్ తయారు చేయడం కావచ్చు, లేకుంటే కిచెన్ మొత్తం కూడా అస్తవ్యస్తంగా ఉండడం తోటుగా హైజీనిక్ గా లేకపోవడం లాంటివి గుర్తించడం జరిగింది. చాలా చోట్ల కూడా ఫుడ్ ఖరాబ్ అయిపోయిన చెడిపోయిన ఫుడ్ తోటి కూడా ఆహార వస్తువులు, ఆహార పదార్థాలు తయారు చేసి అమ్మకాలు జరుపుతున్నట్టు కస్టమర్ సప్లై చేస్తున్నట్టు తేలింది. అయితే గత వారం రోజుల నుంచి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు విస్తృతంగా తనిఖీలు చేసి ఎక్కడికక్కడ ఆ హోటల్స్ యజమానులు కావచ్చు, లేకుంటే ఆ మేనేజర్ల పైన కూడా చర్యలు తీసుకుంటారు. ప్రస్తుతానికి చూసినట్లయితే నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ప్రముఖ హోటల్స్ కావచ్చు, ప్రముఖ ఆ బేకరీస్ కావచ్చు, లేకుంటే ఐస్ క్రీమ్ పార్లర్లు కావచ్చు, లేకుంటే కొన్ని రెస్టారెంట్ల మీద కూడా నిన్నటి నుంచి కూడా దాదాపు ఎనిమిది ప్రాంతాల్లో ఎనిమిది పెద్ద రెస్టారెంట్లు, హోటల్స్ మీద ఫుడ్ సేఫ్టీ అధికారులు రైడ్ చేసి ఆ మేరకు పూర్తిగా తనిఖీలు చేసి అక్కడ ఉన్న నాసిరకం ఫుడ్ కావచ్చు, లేకుంటే హైజీనికల్ లేని కిచెన్స్ కావచ్చు, లేకుంటే కాలం చెల్లిన వస్తువులు కావచ్చు, లేకుంటే ఇలాంటి ప్రతి ఒక్కదాన్ని కూడా అధికారులు గుర్తించి ఆ మేరకు ఆ యజమానులపైన కేసులు నమోదు చేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు.
Right, thanks for updates Ramesh Vetla. Right, అది కాలం చెల్లిన వస్తువుల అమ్మకంపై ఫోకస్ పెట్టారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. నాసిరకం వస్తువులతో ఫుడ్ తయారు చేస్తున్న యజమానులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.